ఎవరైతే నేషనల్ విన్నింగ్ స్టార్ ఉన్నారో ఆయనకు సంబంధించిన అరెస్ట్ ఇవాళ దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైనట్టుగా అయితే మనం భావించాల్సిన అవసరం కనిపిస్తుంది. రైట్, కేఏ పాల్ కూడా దీనిపైన స్పందించారు. తన బయట ఒకసారి చూద్దాం, అసలు అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి కేఏ పాల్ ఏమనుకుంటున్నారు?
It's a total shock that Pushpa actor Allu Arjun is arrested as per the media reports. When Chandrababu Naidu conducted political rallies, eight people died in Kandukur, three people died in Guntur, and in Pushkaral time, Chandrababu need a huge stunt where twenty-three people died. Did the police arrest him? Did the police call him to the police station? Did the police question him? Wow! For powerful political leaders, one standard. For ordinary people and actors, other standard. చూడండి, పుష్ప యాక్టర్ అల్లు అర్జున్ ఇప్పుడు పోలీసులు అరెస్టు చేశారట. కారణం ఏంటి? ఆయన ఏదో సినిమాకి వెళ్ళినప్పుడు బీడులో తల్లి కొడుకు చనిపోయారట. మరి చంద్రబాబు నాయుడు ర్యాలీస్ పెట్టినప్పుడు కందుకూరులో ఎనిమిది మంది చనిపోయారు. చంద్రబాబును అరెస్ట్ చేశారా? పిలిచారా పోలీస్ స్టేషన్కి? గుంటూరులో ముగ్గురు చనిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో పుష్కరాల్లో ఆయన స్టంట్ చేసినప్పుడు ఇరవై మూడు ఎంతమంది చనిపోయారు. ఆర్టికల్ ఫోర్టీన్ వయలేషన్. వెంటనే అల్లు అర్జున్ని రిలీజ్ చేయకపోతే నేను కోర్టులో ఫైల్ చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ఆయన్ని రిలీజ్ చేయడానికి ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేశారని క్వశ్చన్ చేస్తాను. ఆర్టికల్ నైన్టీన్ నాకు ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్గా ఈ క్వశ్చన్స్ నేను అడుగుతున్నాను. It's a total shock.
Yes, KA Paul కూడా అదే తరహా అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఒక సంఘటన జరిగింది, అది దురదృష్టకరం, కానీ ఆ సంఘటనతో డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ లేని అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం అనేది కేవలం తెలంగాణ గవర్నమెంట్ ఫెయిల్యూర్గానే తను చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఆ ఫెయిల్యూర్స్ మరి కాస్త కంటిన్యూ అవుతున్నాయని ఒక అనుమానం కూడా చాలామందిలో కనిపిస్తుంది. ఇప్పటికే ఆయన కుటుంబ సభ్యులు ఆయన్ని పరామర్శించ రావాలని కోరుకుంటుంటే ఆ పరామర్శలను ఆపే ప్రయత్నము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది అన్న వార్తలు వస్తున్నాయి. అందులో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి ఏదైతే తన విశ్వంభర సినిమా షూటింగ్కి సంబంధించి దాని మధ్యలోనే నిలిపివేసి తన మేనల్లుడిని చూడడానికి రావాలని ఒక ప్రయత్నం చేస్తుంటే పోలీసులు తనకి సమాచారం ఇచ్చి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి రాకూడదు అంటూ తనకు అల్టిమేటం ఇచ్చినట్టుగా ఒక వార్త వినిపిస్తుంది. దీనిపైన మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణప్రసాద్ అందిస్తారు. కృష్ణప్రసాద్, ఏంటి చిరంజీవి వస్తారంటూ గత కొద్దిసేపటి ముందు వరకు కూడా మనకు సమాచారం వచ్చింది, బట్ ఆయన రావద్దని పోలీసులు చెప్పినట్టుగా ఇంకో వార్త అందుతుంది. ఏది నిజం?
అల్లు.